Madhapur Sunnam Cheruvu దగ్గర మొత్తం కూల్చేస్తున్నారనమాట.
ఇప్పుడు దాకా అదంతా తిరిగింది మనం. ఈ గడికెళ్ళి ఈ బిల్డింగ్ ఇంకా గడికెళ్ళి పోదాం, అటుకెళ్ళి మంచిగా కనిపిస్తుంది.
మాకు ఆల్మోస్ట్ దగ్గరనే మస్తు బాధ అనిపించింది అనమాట.
పెద్ద బిల్డింగ్ కనిపి పడిపోయింది కనిపిస్తుంది చూడండి.
చూసినాం అదంతా, ఇదే ఇదే అనమాట సున్నం చెరువు.
అటు పోదాం. నేను అడిగి కూడా చూసి వస్తుంది.
వీడియో మొత్తం చూడండి, ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా చూపించిన.
ఇరవై ఆరు ఎకరాలు అయితే అంతా పది ఎకరాలు లేదట అది.
ఆ.
తక్కువ మంది రాడా ఇప్పుడు, మస్తు మంది ఉన్నారు.
అయ్యో మొత్తం కూలగొడుతుర్రు.
ఆ బిల్డింగ్లు పోతాయి. ఎస్వీఎస్ అని చూసినా గుర్తుందా?
ఆ.
ఎస్వీఎస్ అని చూసినా గుర్తుందా? ఆ కొబ్బరి చెట్టు పక్కది
ఆ, ఆ. జనాలు అయితే పాపం ఒక్కొక్కరైతే ఏడుస్తున్నారు టీవీలో. నేను కూడా టీవీ నైన్ న్యూస్లో చూసిన అనమాట.
ఇక్కడ బిల్డింగ్ ఉంది చూడు.
ఒక్కొక్కరైతే పాపం వాళ్ళైతే కోట్లు కోట్లు పెట్టుకొని ఉంటారు.
కొత్తగా కట్టి మొన్న
మీకు ఆల్మోస్ట్ తెలుసు అనుకుంటా మాదాపూర్లో ఎంత రేట్లు ఉంటాయంటే లక్షలు లక్షలు ఉంటాయి ఒక గజం జాగా కొనాలంటే. అలాంటిది ఇల్లు కొని కట్టి అన్నీ చేస్తే ఒక్కసారి కూల్చేస్తే వాళ్ళకు కూడా తెలియదు కదా పాపం.
రెండు పోతాయి.
వాళ్ళు చేసేది తప్పు కాదు, వీళ్ళు
ఇవన్నీ పోతాయి ఆ విల్లాలు.
ఒకటి, రెండు, మూడు.
చేసేది తప్పు కాదు, కానీ పాపం కొన్న వాళ్ళకి ఎంత కష్టమో.
అయ్యయ్యో,
కానీ మస్తు బాధ అనిపించింది.
ఇంకా సగం ఉన్నాయట కూల్చేటి.
మస్తుగా ప్లే గ్రౌండ్ తయారైతుంది
ఇదంతా
ఇంకా
ఇప్పుడు
కూల్చేసిరా ఇప్పుడు?
ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కూల్చారంట, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉందంట.
అన్ని ఇప్పటిదాకా అన్ని గుడిసెలు ఉండే ఇక్కడ అన్నీ ఎత్తేసి ఇగో ఖాళీ చేసుకొని వెళ్ళిపోతారు చూడాలి.
నిజంగా చెప్తున్నా చూడండి, అన్నీ కూల్చేసిర్రు చూడండి. ఆఖరికి ఆఖరికి రేకుల షెడ్ కూడా కూల్చేసిర్రు.
మన బిల్డింగ్ అది
అందులో అంట లక్షల లక్షల అంటే సామాను ఉంటాయి
ఏ మనది మస్తు.
నిన్ననే వచ్చింది దగ్గర.
కదా, గోదాం అంటారు కదా, అట్లా వాళ్ళు వచ్చి ఖాళీ చేసే వరకు కూడా
ఆ?
మన బిల్డింగ్ అది రేకులు ఓకేనా?
ఆగలేదంట. కాకపోతే చాలా రోజులైందంట నోటీస్ ఇచ్చి, కానీ వాళ్ళు తీయలేదు. వీళ్ళేం చేస్తారు చూడండి.
ఉమ్.
ఇవన్నీ జేసీబీలు ఇవన్నీ అక్కడ ఉన్నాయి.
ఈడ కూడా ఒకటి అమ్మా
చూస్తున్నా కానీ పాపం అండి, వీళ్ళు అమ్ముకునేటోళ్ళు అమ్ముకుంటారు.
ఇక్కడంతా చూడండి మొత్తం కూల్చేసినాయి ఇవి. ఇంకా నాకు తెలిసి ఇంకా టూ డేస్ వరకు ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇదంతా సున్నం చెరువు అనమాట. సున్నం చెరువు దగ్గర చుట్టూ ఉన్నాయి కూలు కూల్చేస్తున్నారు.
ఓకేనా? కాలు పడుతుంది బాగా. నువ్వు ఆయనతో హాస్పిటల్ పోయిరా. రైట్ కాదురామా అదే
ఈ విల్లాలు మూడు పోతాయి అట్లా ఇప్పుడు.
ఈ ముంగడి
లక్షలు లక్షలు పెట్టుకొని ఉంటారు అన్నయ్య పాపం.
బండి తీసుకుపోతే ఇదిగో ఇక్కడ చూస్తావా?
ఆడా వద్దు, గలీజ్ ఉంటుంది. నువ్వు
ఇక్కడ విల్లాలు కూడా పోతాయంట.
ఆ?
నిజంగా విల్లాలు అయితే చెప్పడానికి రేట్లు అయితే నాకు అది తెలిసి కోట్లలోనే ఉంటాయి విల్లాలు.
కింద చేస్తే గలీజ్ ఉంటుంది.
ఆ విల్లాలు కూడా పోతాయంట. ఇదంట జే ఇది అన్నీ పోతాయంటే నిజంగా చెప్తున్నా. ఇంకా ఫిఫ్టీ పర్సెంటే కూల్చారంట, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూల్చాల్సినవి ఉన్నాయంట.
చాలా
అబ్బా!
అగో అగో ఇదే బిల్డింగ్.
ఏదే?
అదే అదేనా వన్ క్రోర్ మెటీరియల్ ఉందట అలా.
ఎందులో?
ఇదిగో ఆ పైపులున్నాయా ప్లాస్టిక్, మళ్ళా కోటి రూపాయల సామాన్ ఉందట.
ఆ!
ఆ మెడిసిన్ ఈ బిల్డింగ్
ఇది అపార్ట్మెంట్ అనమాట. అపార్ట్మెంట్కి గోడ ఉంటుంది కదా, అది కటింగ్లో పోతుంది. అది కూడా సున్నం దగ్గర సున్నం చెరువులోకి వస్తుంది అని చెప్పి కొంచెం గోడకు కొట్టేశారు, మళ్ళీ కట్టుకోవచ్చు. అపార్ట్మెంట్ మాత్రం ఏమీ పోలేదన్నమాట. కానీ నిజంగా బాబోయ్, ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు వచ్చి ఇది చెరువులోకి సంబంధించింది అని అక్రమ కట్టడాలని చెప్తే అబ్బా వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు.
తీసేసి ఇంకో దగ్గర ప్లేస్.
ఇట్లా చిన్న చిన్న ఇల్లులు ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళ ఇల్లు కూడా కూల్చేస్తున్నారు. పాపం అనిపించింది వాళ్ళందరినీ చూస్తుంటే. ఇదే అన్నమాట సున్నం చెరువు. మా అపార్ట్మెంట్ అనుకుంటుర్రేమో, మా అపార్ట్మెంట్ కాదు. మా అపార్ట్మెంట్ చాలా దూరం ఇక్కడ నుంచి. అసలు మా అపార్ట్మెంట్కి ఈ సున్నం చెరువుకి చాలా దూరము. కాకపోతే అయ్యో అంటే మరీ వాకబుల్ డిస్టెన్స్ కాదు, చాలా దూరము, నడుచుకుంటూ వెళ్ళేంత దగ్గర కాదు, బండి మీద వెళ్ళాలి.
బిల్డింగ్ ఏందమ్మా? ఏ
కానీ కూల్చేస్తున్నారు, మనకి దగ్గరే
ఒకటి
చూడి ఇవన్నీ పోతాయి.
అపార్ట్మెంట్ దగ్గరనే అని చెప్పి ఒకసారి చూద్దామని
ఏ
ఇవన్నీ
వచ్చిన అనమాట.
ఏ గవన్నీ పోతాయి.
చూడు, ఇప్పటిదాకా మాట్లాడింది ఏంది గవే.
ఏవి పోతాయట?
ఇవన్నీ ఫ్రంట్ లైన్ ఇవన్నీ పోతాయి.
గవి పోవు.
ఫ్రంట్ లైన్లో అన్నీ పోతాయి.